Welcome students, welcome to Manabadi videos. 9th, 10th, intermediate తర్వాత గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇంజనీరింగ్, ఇలా ఏ ఆస్పెక్ట్లో అయినా సరే, ఏ ఎడ్యుకేషన్ సిస్టంలో అయినా సరే, ఏ క్లాస్లో అయినా సరే మీకు స్కాలర్షిప్స్ కావాలి అంటే ప్రభుత్వం నుంచి మీకు ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. దాన్ని స్కాలర్షిప్ అంటారు. సో వాళ్ళందరూ కూడా మీరు నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో అప్లై చేసుకోవాలి. దీని అందరికీ అంటే ఏవైతే నేషనల్ స్కాలర్షిప్స్ చెప్తున్నానో ఇప్పుడు ప్రతి ఒక్క క్లాస్కి వాటికి అన్నిటి కూడా లాస్ట్ డేట్ వచ్చి 31 December 2023. So మనకు హార్డ్లీ 3 to 4 days ఉన్నాయి కాబట్టి త్వరపడండి. ఈ రోజు రేపట్లోనే నేషనల్ స్కాలర్షిప్లో అప్లై చేసేసేయండి. వాటి గైడ్ లైన్స్, తర్వాత ఎవరెవరికి ఈ స్కాలర్షిప్ ఎంతెంత వస్తుంది, దానికి ఎలిజిబిలిటీ ఏంటి అనేది సింపుల్గా చెప్పేస్తాను నేను. సో టైం లేదు కాబట్టి అన్ని స్కాలర్షిప్స్ని కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో దాని లింక్స్ అన్ని కూడా మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి మీరు ఒక్కొక్క దాన్ని ఓపెన్ చేసుకొని మీరు దాంట్లో ఏది సంబంధించిందో చూసుకొని దానికి అప్లై అయితే చేయండి. ఇంకొక విషయం ఏంటంటే కొంతమందికి 2-3 స్కాలర్షిప్స్ కూడా అవైలబిలిటీ ఛాన్స్ అయితే ఉంది కాబట్టి 2-3 కూడా అప్లై చేసేయండి. అప్లై చేయడానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏమీ ఛార్జ్ చేయరు. సో ఒకవేళ మీకు వచ్చిందంటే మాత్రం స్కాలర్షిప్ ఖచ్చితంగా చాలా హెల్ప్ అవుతుంది మీకు. మీ సంవత్సరం ఫీజు అంతా కూడా మీకు గవర్నమెంటే కట్టడం జరుగుతుంది అనమాట. సో అది స్టూడెంట్స్, సో మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే
అలాగే ఫస్ట్ టైం వచ్చిన యూజర్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ అయితే మీకు ఈ రకంగా ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ బెల్ ఐకాన్ అనేది కనబడుతుంది. ఈ బెల్ ఐకాన్ పైన మళ్ళీ క్లిక్ చేశారనుకోండి, ఆల్రెడీ మీకు టిక్ మార్క్ అనేది పర్సనలైజ్ పైన ఉంటుంది. అది తీసేసి ఆల్ అనే దానిపైన పెట్టాలి. అంటే డైరెక్ట్గా మీరు ఆల్ అనే దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా టిక్ మార్క్ వచ్చేస్తుంది. సో వన్స్ ఆల్ అనేది ఈ రకంగా వస్తుంది. వచ్చిన తర్వాత మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది కాబట్టి ఏ వీడియోని కూడా మిస్ అవ్వరు. అలాగే ఇక్కడ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
స్కాలర్షిప్స్ చూద్దాం. స్కాలర్షిప్స్ మీరు ఫస్ట్ నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ ఏదైతే ఉందో ఆ పోర్టల్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయితే హోమ్ పేజ్ ఈ రకంగా ఉంటుంది. దీంట్లో నేను ఆ స్కాలర్షిప్ పోర్టల్ ఏదైతే ఉందో దాని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ముందుగా అయితే సెంట్రల్ స్కీమ్స్ అని చెప్పి ఒక ట్యాబ్ ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేస్తే department of empowerment of person with disabilities అని చెప్పేసి ఉంది. దీంట్లో అంటే డిజేబిలిటీ ఉన్న వాళ్ళు, డిజేబిలిటీ అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, అంటే మీకు కాళ్ళు చేతులు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఐస్ ఇంపేర్డ్ ఉన్నా కూడా, మెంటల్ డిజేబిలిటీ ఉన్నా, అలాంటి వాళ్ళు చదువుతూ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా స్కాలర్షిప్స్, అద్భుతమైన స్కాలర్షిప్స్ అయితే ఉన్నాయి. దీంట్లో different different type of scholarships ఉన్నాయి. Pre matric scholarship for student disabilities అన్నారు. ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ అంటే మీకు 9th class, 10th class వాళ్ళందరికీ కూడా ఈ స్కాలర్షిప్ అనేది వర్తిస్తుంది. ఆల్మోస్ట్ మీకు 11,000 రూపీస్ పర్ యానం అయితే రావడం జరుగుతుంది ఈ స్కాలర్షిప్లో. అలాగే post matric scholarship with student with disabilities అంటే 10th తర్వాత ఇంటర్ +1 +2 తర్వాత డిగ్రీ కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటికన్నిటికి కూడా ఈ స్కాలర్షిప్ అనేది వర్తిస్తుంది. సో దీనికి మీకు ఆల్మోస్ట్ దీనికి కూడా 11,000 రూపీస్ పర్ యానం అనేది రావడం జరుగుతుంది. తర్వాత scholarship for top class education for students with disabilities అని చెప్పేసి అన్నారు. సో దీంట్లో ఏంటంటే మీకు ఏదన్నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ ఇండియాలో కానీ, లేకపోతే ఓవర్సీస్ ఎడ్యుకేషన్లో కానీ, లేకపోతే గ్రాడ్యుయేషన్ టాప్ ఇన్స్టిట్యూట్స్లో కానీ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళందరికీ. సో దీంట్లో కూడా మంచి ఫీజు అయితే వస్తుంది. సో ఒకసారి ఈ గైడ్ లైన్స్ పైన క్లిక్ చేస్తే మీకు దానికి సంబంధించిన గైడ్ లైన్స్ అన్ని కనబడుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చి ఇవన్నీ కూడా 31 31-12-2023 రోజు మీకు దాన్ని అయిపోతుంది. సో ఈ లోపలే మీరు ఏదన్నా కూడా మీరు దాన్ని అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. Then ఇది for related to disabled students అండి. Then second మనం చెక్ చేసుకుంటే Ministry of Social Justice and Empowerment, దీంట్లోకి వెళ్తే మీకు ఎస్సీ స్టూడెంట్స్కి, బీసీ స్టూడెంట్స్కి వీళ్ళందరికీ కూడా స్కాలర్షిప్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఎస్సీ క్యాండిడేట్స్లో full time full tuition fee almost మీకు 2 lakh rupees అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే టాప్ క్లాస్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉంటాయో లైక్ ఎన్ఐటి కానీ ఐఐటి, ఐఐఎఫ్టి ఇట్లాంటి వాటిలో జాయిన్ అయ్యి ఉండాలి. లేదా మీకు నాక్ అక్రిడేషన్ A++ ఉన్న ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన ప్రతి ఒక్క స్టూడెంట్కి మీకు ఆల్మోస్ట్ 2 lakh rupees per annum మీకు ఫీజు వాళ్ళు వెనక్కి ఇచ్చేస్తారు, తిరిగి ఇచ్చేస్తారు. లేదు మీకు కాలేజ్ ఫీజు ఒక 1.5 lakh ఉందనుకోండి, ఫుల్ ట్యూషన్ ఫీ ఇస్తారు. లేదు మీకు 2 lakh up to 2 lakhs దాకా అనమాట, 2 lakhs దాకా ఇస్తారు. Then academic excellence allowance కింద మీకు 86,000 రూపీస్ ఇవ్వటం జరుగుతుంది. సో ఇది ఎస్సీ క్యాండిడేట్స్ అందరికి కూడా ఈ రకంగా జరుగుతుంది అనమాట. తర్వాత ఓబీసీ, ఈబీసీ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అది కూడా 9th and 10th class వాళ్ళకి పర్ యానమ్ వాళ్ళకి ఎవరికైతే ఉందో 75,000 రూపీస్ వీళ్ళకి ఇవ్వటం జరుగుతుంది, ఎవరైతే ఓబీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి. అలాగే 11th and 12th వాళ్ళకి 1,25,000 రూపాయలు పర్ యానమ్, అంటే 11th and 12th intermediate వాళ్ళకి 1,25,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఇది కూడా ఓబీసీ వాళ్ళకి మాత్రమే. ఇది ఓబీసీ దానికి సంబంధించిన డిఎన్టీకి సంబంధించిన ఈబీసీకి సంబంధించిన వాళ్ళకి. తర్వాత అలాగే ఓబీసీ వాళ్ళకి ఇన్ కేస్ వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్ అంటే గ్రాడ్యుయేషన్ కానీ ఇలాంటివన్నీ ఎవరైనా చేస్తే మాత్రం వాళ్ళకి కూడా ఇక్కడ 2 lakhs rupees fee government pay చేస్తుంది. అంటే మీకు కాలేజ్లో 1.5 lakh ఉందనుకోండి, 1.5 lakh pay చేస్తారు గవర్నమెంట్. లేదు మీకు అప్ టు 2 lakhs ఉంటే 2 lakhs దాకా పే చేస్తారు. ప్లస్ మంత్లీ స్టైపెండ్ కింద 3,000 రూపీస్ మీ ఎక్స్పెండిచర్ కింద పే చేయడం జరుగుతుంది. అలాగే బుక్స్ కోసం ఒక 5,000 రూపీస్ పే చేయడం జరుగుతుంది. ప్లస్ ల్యాప్టాప్స్ అండ్ ఏదన్నా కంప్యూటర్స్ కోసం ఒక 45,000 రూపీస్ పే చేయడం జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా గ్రాడ్యుయేషన్ లెవెల్ ఉంటుందన్నమాట. ఈ గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఇందాక చెప్పినట్టుగా same SC and ST, SC వాళ్ళకి చెప్పినట్టుగా ఎవరైతే ఉన్నారో ఈ టాప్ ఇన్స్టిట్యూట్స్, ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్ లేదా నాక్ అక్రిడియేషన్ A++ ఉన్న ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాటికన్నిటి కూడా ఇదైతే వర్తించడం జరుగుతుందన్నమాట. Next Department of School Education and Literacy ఏదైతే ఉందో వీళ్ళకి దీంట్లో పోతే మీరు 9th, 10th తర్వాత 11th class అంటే ఇంటర్మీడియట్ వాళ్ళందరికీ కూడా దీంట్లో స్కాలర్షిప్ అనేది పే చేయడం జరుగుతుంది. దీంట్లో scholarship around 12,000 rupees per annum pay చేయడం జరుగుతుంది. అలా 5 years అయితే మీకు పే చేస్తారు. దీనికి ఎన్ఎంఎస్ఎస్ అనే చిన్న ఎగ్జామినేషన్ ఒకటి ఉంటుంది. దీంట్లో ఉన్న criteria is only one thing, 55% మీకు మార్క్స్ అయితే వచ్చుంటే సరిపోతుంది. 55% మార్క్స్ మీకు స్కూల్లో కానీ కాలేజ్లో కానీ వస్తే మీకు ప్లస్ ఒక ఫైనాన్షియల్ అంటే మీ మంత్లీ ఇయర్లీ ఏవైతే ఉన్నాయో మీకు ఇయర్లీకి సంబంధించిన ఇన్కమ్, ఫ్యామిలీ ఇన్కమ్ ఏదైతే ఉందో దానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మిగతా అంతా సేమ్ యాజ్ it ఈస్గా ఈ రకంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ దీని కింద మీకు ఎస్టీ స్టూడెంట్స్ అందరికి కూడా up to 2 lakhs rupees every year college fee కట్టడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి అకాడమిక్ అలవెన్స్ కింద వీళ్ళకి ఆల్మోస్ట్ మీకు 1 lakh ఆల్మోస్ట్ 86,000 రూపీస్ మీకు అలవెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎస్టీ స్టూడెంట్స్కి అందరికైతే ఇక్కడ ఉంటుందన్నమాట. So this is about tribal affairs as well as 9th class, 10th class. Department of higher ఎడ్యుకేషన్కి వెళ్తే మీకు సెంట్రల్ స్కీమ్ ఫర్ అంటే ఇంజనీరింగ్ సంబంధించి ఎవరైతే చదువుతున్నారో, అలాగే డిగ్రీ చదువుతున్న వాళ్ళకి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతున్న వాళ్ళందరికీ కూడా 12,000 రూపీస్ పర్ యానం, అంటే 12,000 రూపాయలు ప్రతి సంవత్సరం వీళ్ళకి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే ఇది గ్రాడ్యుయేషన్ లెవెల్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి మాత్రం 20,000 రూపీస్ పర్ యానం జరుగుతుంది. కొన్ని వేలల్లో వేల మంది స్టూడెంట్స్ అందరికి కూడా ఈ స్కాలర్షిప్ అయితే అందుబాటులో ఉంది. వీటన్నిటి గురించి డిస్క్రిప్టివ్గా నేను స్కాలర్షిప్ సంబంధించి వేరే ఇంకొక వీడియో చేసాను జరిగింది, ఒక్కసారి అయితే దాంట్లో చూసుకోండి. So this is all about for minorities as well as ST వాళ్ళకి, తర్వాత ఓబీసీ వాళ్ళకి, 9th 10th 11th చదివే వాళ్ళకి, ఆ తర్వాత డిజేబుల్డ్ వాళ్ళకి. అలాగే మీరు యూజీసీ అండ్ ఏఐసిటి స్కీమ్స్కి వెళ్తే మీరు దీంట్లో గర్ల్స్కి సంబంధించి సపరేట్ స్కీమ్ ఉంది. సో ఈ గర్ల్స్ సంబంధించిన స్కీమ్లో మీరు Pragati scholarship scheme for girls students for technical education as well as normal education సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో దీంట్లో మీకు ఏంటంటే 50,000 రూపీస్ పర్ యానం 4 years మీకు ఇవ్వటం జరుగుతుంది. 50,000 రూపీస్ ఒక సంవత్సరానికి తగ్గట్టుగా. దీంట్లో మీకు ఓన్లీ కండిషన్ ఏంటంటే మీ యాన్యువల్ ఇన్కమ్ పేరెంట్స్ది 8 lakhs కన్నా తక్కువ ఉండాలి. ప్రగతి స్కాలర్షిప్ చాలా మంచి స్కాలర్షిప్ ఫర్ డిగ్రీ వాళ్ళకి. అలాగే టెక్నికల్ డిప్లొమా చేసే వాళ్ళకి, అంటే డిప్లొమా చేసే వాళ్ళందరికీ కూడా దీంట్లో ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా దీని అయితే అప్లై చేసుకోండి. అలాగే మీకు సాక్ష్యం స్కాలర్షిప్ అని చెప్పి అన్నారు. దీంట్లో ఇదేమో స్పెషల్లీ ఏబుల్డ్ చిల్డ్రన్కి మాత్రమే సేమ్ 50,000 రూపీస్ లెక్కనిస్తుంది. తర్వాత స్వానాథ్ స్కాలర్షిప్ అంటే ఆర్ఫన్స్కి సంబంధించి ఈ రీసెంట్గా ఎవరైనా పేరెంట్స్ ఇద్దరు చనిపోతే కోవిడ్ వల్ల కానీ లేకపోతే ఆర్ఫన్స్ కానీ అండ్ 8 lakhs కన్నా వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ తక్కువ ఉంటే వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ 50,000 నుంచి 1 lakh rupees per annum వాళ్ళకి స్కాలర్షిప్ రావడం జరుగుతుంది. సో ఇవి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ scholarships. అన్నిటికీ ముఖ్యమైన విషయం ఏంటంటే 31/12/2023 రోజు క్లోజ్ అయిపోతున్నాయి. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఏదైనా పర్టికులర్గా ఒక స్కాలర్షిప్ గురించి ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే దాన్ని నాకు ఒకసారి కామెంట్స్లో పెట్టండి. ఆ కామెంట్స్ చూసి నేను ఆ స్కాలర్షిప్ని ఇంకా డిస్క్రిప్టివ్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీనికి ముందు నేను ఇంకా స్కాలర్షిప్స్ గురించి అన్ని కూడా వీడియోస్ చేశాను. వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూసుకోండి. So wish you all the best students. Thank you very much.